హాయ్ అండి, welcome to our channel. ఏంటి హడావిడి అనుకుంటున్నారా? చెప్తాను రండి. ఈరోజైతే ఫుల్ హ్యాపీ అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏంటంటే ఇవాళ మా మేడం వచ్చేసి ఫోన్ చేసి చెప్పింది, క్రిస్మస్ దగ్గరలో ఉంది కదా, ఇంకా క్రిస్మస్ ప్రతి ఇయరు డిసెంబర్ క్రిస్మస్ జరుగుతూ ఉంటుంది కదా, ఇంకా అందరూ ఒక ట్రీ అయితే ఆల్రెడీ మా మేడం తెచ్చి పెట్టేసింది అనమాట. ఇంకా ప్రతి సంవత్సరము ఈ విధంగా అయితే ఇంకా నవంబర్లోనే స్టార్ట్ చేసేస్తాము. ఇంకా అన్నీ ఆ చెట్టు అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా డెకరేషన్ చేసేసి మొత్తం ఇంకా ఆ చెట్టుకు ఒక ప్లేస్ అయితే కేటాయించేస్తాము. ఇంకా సలూన్లోనే పెట్టేసి ఇంకా ప్రతిరోజు హ్యాపీ అనమాట. కస్టమర్ లేనప్పుడల్లా ఇంకా ఈ విధంగానే డ్యాన్స్ చేసుకుంటూ ఉంటారు వీళ్ళైతే, పిలిపిని వాళ్ళు అయితే. ప్రతి ఇయర్ ఏంటంటే ఇంకా డిసెంబర్లో ఇంకా క్రిస్మస్కి ఇంటికి వెళ్ళలేరు కదా, ఇంకా మా మేడం అయితే డిసెంబరు జనవరి అయితే అసలు పంపిదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ రెండోది జనవరి వస్తుంది, ఇంకా కస్టమర్స్ వస్తారు కదా న్యూ ఇయర్కి అనేసి ఇంకా ఎవరిని పంపిదనమాట. ఇంకా ఫ్యామిలీస్ ఎవరు ఉండరు కదా, ఇంకా చాలా మిస్ అవుతూ ఉంటారు కదా పండగలు అవన్నీ. అందుకనేసి మా మేడం అర్థం చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకోమని చెప్పి చెప్తుంది. ఇంకా 1.5 నెల అయితే ఇంకా ఈ చెట్టు ఇలాగే ఉంటుంది అనమాట. ఇంకా గిఫ్ట్లు తెచ్చుకోవడము, ఇంకా ఎవరికి వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చుకోవడము, ఇదంతా చాలా హ్యాపీగా అయితే చేస్తూ ఉంటారు. ఈ సలూన్లో ఉన్నంత వరకు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. మనకి ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా వీళ్ళు చేసే పనులు చూసి అది కూడా మర్చిపోతాం అన్నమాట. అంత బాగా చేస్తూ ఉంటారు వీళ్ళైతే. ఇంకా అందరం కలిపి, వీళ్ళే కాదు ఇంకా మేము కూడా వాళ్ళతో పాటు అందరం కలిపి బాగా హ్యాపీగా ఉంటాము. కువైట్లో ఉంటే ఇంక ఇంతే అన్నమాట. పండగలు ఏ పండగలైనా ఇంక మన పండగలు అయితే అసలు వీళ్ళు చేయరులే, ఓన్లీ క్రిస్మస్ ఒక్కటి సెలబ్రేట్ చేసుకోమని చెప్పి చెప్తారు. హిందువుల పండగలు అయితే ఏం చేయరు, మనము మన రూముల్లో చేసుకోవాల్సిందే. ఇంకేదన్నా పూజలు అలాంటివి ఏమన్నా చేసుకోవాలంటే క్రిస్మస్ మాత్రానికి ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేస్తారు. వచ్చిన కస్టమర్లు కూడా చాలా బాగుంది మీ మేడం భలే చేసిందని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా ఆ నెలంతా ఇంకా క్రిస్మస్కి సంబంధించిన సాంగ్సే పెట్టుంటారు సలూన్లో కూడా. ఇంకా మామూలుగా అయితే అరబీ సాంగ్స్ ఇంకా అట్లా పెడతా ఉంటారు, కానీ ఆ నెలంతా అయితే క్రిస్మస్ సాంగ్సే పెట్టి చేస్తూ ఉంటారు. చాలా బాగా అయితే చాలా హ్యాపీ అనమాట. కువైట్లో ఏంటంటే ఇంకా బంధువులైనా ఎవరైనా ఇంకా ఫ్రెండ్స్ అయినా ఇంకా అంతా వీళ్ళే అనమాట. ఇంకా మనకంటూ ఇంకా బంధువులు ఎవరు ఉండరు ఈడ. ఎవరి బిజీల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి డ్యూటీలు వాళ్ళది, ఎవరి టైమింగ్స్ వాళ్ళకి ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీలు ఉంటాయి కదా. ఇంక అంతే అనమాట. ఇంక మనతో ఉన్న వాళ్ళే ఇంక మన వాళ్ళు అనుకోవాల్సిందే, ఇంకా మన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు ఇక్కడ.
ఇంకా చాలా హ్యాపీగా ఉంటాము ఇంకా సలూన్లో ఉన్నంత వరకు. అసలుకి ఇంకా ఫ్యామిలీ గురించి కొంచెం ఆలోచన ఉన్నా కూడా కొద్దిసేపు అయితే హ్యాపీ అనిపిస్తుంది వీళ్ళు చేసే పనులకి. ఇంకా ఇంటికి వెళ్ళినామంటే మళ్ళీ ఫ్యామిలీస్ గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా చాలా మిస్ అవుతూ ఉన్నాము పిల్లల్ని అయ్యి అనేసి, ఇంకా తప్పదనమాట. నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలా మంది మంచిగా సపోర్ట్ చేసినారు. ఇంకో సిస్టర్ అయితే కామెంట్ పెట్టింది, అక్క ఎన్ని ఇయర్స్ ఉండాలి కువైట్కి రావాలి అంటే అని. మా ఫ్రెండ్ అయితే నాకు తెలిసి ఒక 2 ఇయర్స్ బ్యాక్ అయితే 25 ఇయర్స్ ఉన్నాయన్నమాట పాస్పోర్ట్లో. ఆమె అయితే సూన్ వీసా మీద అయితే వచ్చింది. 1600 దినార్లు సూన్ వీసా బయట అదే కొనుక్కొని, నేను చెప్పినాను కదా పోయిన వీడియోలో, ఆ విధంగా బయట కొనుక్కొని ఇంకా సూన్ వీసా మీదే తనైతే వచ్చింది, రాగలిగింది 25 ఇయర్స్ ఉన్నప్పుడే. ఇంకా అంతే ఉంటుంది ఎవరైనా, ఇంకా సూన్ వీసా అయితే ఇంకా అట్లే రావచ్చేమో, నాకైతే ఇంకా క్లారిటీగా అయితే తెలీదు. బయట వీసాలు కొనుక్కొని రావాలంటే అంత ఈజీ అయితే కాదు. 1600 దినార్లు అంటే అంత మామూలు విషయం అయితే కాదు. చాలా డబ్బులు, మన ఇండియా డబ్బులు. ఎవరినంటే వాళ్ళని నమ్మి డబ్బులు కట్టించుకుంటారు, మళ్ళీ మోసం చేసేస్తారనమాట. మనకి ఎవరన్నా ఇక్కడ మన ఫ్యామిలీ ఎవరన్నా ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే దాన్ని బట్టి రావచ్చు. కానీ బయట వీసా అంటే ఎవరినంటే వాళ్ళని అయితే నమ్మి అయితే రాకూడదు అనమాట. ఇంట్లో వీసా అయితే వాళ్ళ ఇంట్లోకి పిలిపిస్తారు, ఇంకా అన్నీ వాళ్ళే చూసుకుంటారు కాబట్టి అంత ఇబ్బంది అయితే ఉండదు. బయటకు వచ్చినారంటే డబ్బులు ఇంతంత డబ్బులు పెట్టుకొని చాలా కష్టం. మనకు పనులు అవి దొరకపోతే, మనకు సరైన పని దొరకపోతే, 1600 దినార్లు పెట్టుకొని వచ్చినప్పుడు మనకు సరైన పని దొరికితేనే మనకి అంత డబ్బులు పెట్టి వచ్చిన దానికి వాల్యూ ఉంటుంది. లేదంటే ఊరికే వేస్ట్ కదా అంత డబ్బులు. మీరు అదంతా ఆలోచన చేసుకొని చూసుకొని రండి, లేదంటే ఇబ్బంది పడతారనమాట. ఇక్కడికి వస్తే మీరు డబ్బులు కట్టినారనుకో చాలా మంది మోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఆ విధంగా మోసపోకుండా చూసుకొని అయితే జాగ్రత్తగా రండి. ఓకే అండి, నా వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Please support my channel. Okay అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.